హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఫిష్ కర్రీ వండుతున్నాం. చూసేయండి ఫ్రెండ్స్, మా అమ్మ వండుతుంది, చాలా టేస్టీగా వస్తుంది ఫిష్ కర్రీ. ఫస్ట్ ఆనియన్స్, మిర్చి వేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత పసుపు వేసుకోండి. మగ్గిన తర్వాత ఫిష్ వేసుకోండి. మమ్మీ వండుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఫిష్ కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి వీడియో చూసిన తర్వాత. కారం ఉప్పు వేసేస్తుందమ్మ. తర్వాత వాటర్ పోసేస్తుంది. కాసేపు ఉడికిన తర్వాత మూత పెట్టేసేయండి ఫ్రెండ్స్. అదిగోండి సొరకాయ ముక్కలు వేసింది, టమాటా ముక్కలు కూడా వేస్తుంది. ఇంకా పులుపు వేయాలి. ఇప్పుడు పులుపు పిండి వేస్తుందమ్మ, చింతపండు పులుపు. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది, నేను తిన్నాను కదా. అదిగోండి అయిపోయింది. కొత్తిమీర వేసుకుంటే ఇంకా అయిపోయినట్టే. నేను తినేస్తున్నా, చాలా టేస్టీగా వచ్చింది. Okay friends, bye.